పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా యేసయ్యా, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ. మహోన్నతుడా నీకు మహిమ, గొప్ప దేవుడా నీకు మహిమ, ఆశ్చర్యకరుడా నీకు మహిమ, నీకు మహిమ. యేసయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా, నీ కృప చూపించావయ్యా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి, మంచి నిద్రను మాకు అనుగ్రహించావు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలు ప్రభువా యేసయ్యా తండ్రి, ఎన్నో ఆలోచనలు యేసయ్యా తండ్రి ప్రభు నెమ్మదినిచ్చావు, సమాధానమునిచ్చావు, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచావయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా. ఎటువంటి ఆపద, ఎటువంటి కీడు సంభవించకుండా ప్రభువా నీ కృపలో భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసు, నీకు వందనాలు ప్రభువా. దేవాని స్తోత్రాలు తండ్రి. ఉదయకాల సమయం అంతా నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. మా ప్రతి పనిలో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. మేము చేయుచున్నటువంటి పనులలో మంచి ఆలోచన మాకు దయచేయమని అడుగుతా ఉన్నాం. శ్రేష్టమైనటువంటి ఆలోచనలు మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. మేము తీసుకునే ప్రతి నిర్ణయము దేవాతని ప్రవేశని వాక్యానుసారమైనది ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవాతని ప్రభు నూతనముగా పనులు ప్రారంభిస్తున్న వారి కొరకు ప్రార్థిస్తా ఉన్నాం. దేవాతని వారు దేవాతని ప్రారంభిస్తున్నటువంటి పనిని మీరు ఆశీర్వదించి అభివృద్ధి పరచమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. వారికి కావలసినటువంటి పనిని వారికి సమకూర్చమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఆ పని ద్వారా వారి కుటుంబాన్ని పోషించుకుని చుండగా దేవా తండ్రి వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవానికి వందనాలు ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వారి ఉద్యోగాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ప్రతి విధమైన సమస్య నుంచి వారిని విడిపించమని, తప్పించమని అడుగుతా ఉన్నాం ప్రభువా. దేవాతండ్రి వారి యొక్క దేవాతని ప్రభు ఆలోచనలు, వారి యొక్క ఉద్దేశములు మీరు సఫలపరచండి ప్రభువా. దేవాతండ్రి పై ఉద్యోగస్తుల పట్ల దేవాతండ్రి పరిశుద్ధ సమాధానం కలిగి ఉండటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకోండి, మంచి లాభదాయకత దయచేయండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. వారి వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి, విస్తరించండి, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవాతండ్రి పరిశుద్ధ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఈ ప్రార్థనలో దేవాతని ప్రవేశయ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి దేవ తగిన జ్ఞానమునిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాను. తగిన ఆలోచననిచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎటువంటి పొరపాట్లు మేము చేయకుండా, ఎటువంటి అనాలోచితంగా మేము ఉండకుండా నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.